నమస్తే, Today Andhra News Bulletin కి స్వాగతం. వార్తల్లోని వివరాలు. తన కలల రాజధానిపై ఆయనకు ఎంత తపనో! రాజధాని Amaravati beautification, green blue master plan పై వెంటనే సమీక్ష పెట్టారు. అమరావతిలో ట్రంక్ రోడ్లు, ఇతర అనుబంధ రోడ్లు, ఎల్పిఎస్ రోడ్లు, బఫర్ జోన్లలో ప్లాంటేషన్, బ్యూటిఫికేషన్, అవెన్యూ ప్లాంటేషన్ పై చర్చించారు. అంతర్జాతీయ ప్రమాణాలతో పార్కులు, పచ్చని ప్రాంతాలు ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఔషధ మొక్కలను నాటాలని, అమరావతిలో జీవ వైవిధ్యం ఉండేలా కార్యాచరణ చేపట్టాలని సూచించారు. గ్రీన్ బెల్ట్ ప్రాంతంలో మన దేశీయ వృక్ష జాతులు ఉండేలా చూడాలని స్పష్టం చేశారు. నది ముఖద్వారం కూడా సుందరంగా కనిపించేలా ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సమీక్షకు హాజరైన పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్, ఏడీసీ సీఎం లక్ష్మీ పార్థసారథికి ఆదేశాలు జారీ చేశారు. బయటి ప్రపంచంలో ఆయన అధ్యయనం చేసింది, తెలుసుకున్నది మనకు తగ్గట్లుగా ఎలా అమలు చేయాలి, ప్రజలకు ఎలా అందించాలి అనే ఆయన తపన చూస్తుంటే అటెండెన్స్తో పాటు పాఠం కూడా మిస్ అవ్వకూడదు అనే క్రమశిక్షణ గల విద్యార్థి గుర్తుకొచ్చారు. ఆ అంకిత భావం, ఆ నిబద్ధత నిజంగా హృదయాలను కదిలిస్తాయి. చిన్నమండెం టౌన్ ఉర్దూ స్కూల్ వీధిలో త్రాగునీటి కోసం ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకుని గ్రామస్తులకు శాశ్వత త్రాగునీటి స్కీమ్ బోర్ను కొబ్బరికాయ కొట్టి రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మేడూరు శ్రీ వీరాంజనేయ స్వామి వారిని తెలంగాణ రాష్ట్ర మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దర్శించుకున్నారు. దర్శనం అనంతరం మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
చాలా సంతోషం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని తిరువూరు నియోజకవర్గంలోని గంపలగూడెం మండలంలో మేడూరు గ్రామంలో స్వయంభు ఆంజనేయ స్వామి, ఇక్కడ గతంలో పురాతనం నుంచి ఒక ఆంజనేయ స్వామి స్వయంభంగా వెలిసిన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. అక్కడికి దర్శనం కోసం కుటుంబ సమేతంగా రావటం జరిగింది. స్థానిక శాసనసభ్యులు, మిగతా స్థానిక ముఖ్య నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. మీడియా మిత్రులు అందరికీ నమస్కారం. చాలా సంతోషం. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ అన్నాదమ్ముల్లా సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆ ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవటం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎలానైతే తెలుగు మాట్లాడే ప్రతి ఒక్కళ్ళు ఒక కుటుంబంలా ఆనాడు కలిసిమెలిసి నడిచారో, కలిసిమెలిసి ఉన్నారో, దేశవ్యాప్తంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక గౌరవం ఎలా ఉందో, ఈనాడు రెండు రాష్ట్రాలుగా అన్నదమ్ముల్లా విడిపోయిన రెండు రాష్ట్ర ప్రజలు దేశంలో ఈ తెలుగు మాట్లాడే మనందరికీ చల్లగా చూడాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరటం జరిగింది.
కాన్కుర్తి, కొడంగల్, నారాయణపేట, మక్తల్ ఎత్తిపోతల పథకం ప్రాజెక్టులో భూములు కోల్పోయిన నిర్వాసితులతో ఎమ్మెల్సీ కవితమ్మ మాట్లాడారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
ముందుగా మీ అందరికీ తెలియాల్సినటువంటి అంశం, మనం తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్ల కోసం. తెచ్చుకున్నది ఎందుకోసం? ప్రతి గ్రామానికి మంచిగా నీళ్లు రావాలన్నటువంటి ఆలోచనతో తెచ్చుకున్నాం. తెలంగాణ రాకముందు 10 ఏళ్ల కింద పాలమూరులో కూడా ఎక్కడంటే అక్కడ కరువు ఉన్న పరిస్థితి ఉండే. ఈ 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఉన్న టైంలో మీ అందరు చూసిండ్రు, అంతకుముందు ఎన్నడూ ఎండాకాలంలో నిండని చెర్లన్నీ కూడా మనం నింపుకున్నాం. ఆ చెర్లతో వ్యవసాయం బాగానే సాగించుకున్నాం పాలమూరులో. దాంతోపాటు పాలమూరు రంగారెడ్డి అనేటటువంటి పథకాన్ని మనం ప్రవేశపెట్టుకున్నాం. ఆ పాలమూరు రంగారెడ్డి పథకంతో మహబూబ్నగర్ జిల్లాలో దాదాపుగా 9 లక్షల ఎకరాల కోసం, రంగారెడ్డి జిల్లాలో 3.5 లక్షల ఎకరాల కోసం, నల్గొండ జిల్లాలో ఇంకొక 60,000 ఎకరాల కోసం, అంటే మొత్తం కలిపి దాదాపుగా 13 లక్షల ఎకరాల కోసం పాలమూరు రంగారెడ్డి అనే పథకాన్ని మనం పెట్టుకున్నాం. ఎట్లయితే ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం ఉన్నదో, దక్షిణ తెలంగాణలో మన పాలమూరుకు రంగారెడ్డికి నీళ్లు రావాలంటే పాలమూరు రంగారెడ్డి పథకం రావాలని ఆలోచనతో మొదలుపెట్టినాం. కేసీఆర్ గారు మొన్న దిగిపోయే నాటికి 95% పనులు పాలమూరు రంగారెడ్డిలు అయిపోయినాయి. ఇప్పుడు ఎట్లుందంటే ఏనుగెళ్ళింది తోక చిక్కింది అన్నట్టుంది. మరి కేసీఆర్ గారు దిగంగానే పాలమూరు బిడ్డను నేను, పాలమూరు పులి బిడ్డనని చెప్పుకునేటటువంటి రేవంత్ రెడ్డి గారు పదవి ఎక్కిండ్రు. ఆయన ఎక్కిన తర్వాత ఆయన ఆలోచన ఏముండాలని మేము కోరుకున్నామంటే, ఆ మిగిలిన 5% పనులు చేసుకుంటే తక్షణమే పాలమూరు జిల్లా మొత్తం కూడా పచ్చబడుతుంది, దాంతోపాటు రంగారెడ్డి మంచిగా అవుతుంది, దాంతోపాటు నల్గొండలో ఒక 60,000 ఎకరాలకు నీళ్ళు వస్తాయని మనం అనుకున్నాం. కానీ ఆయన కేవలం ఒకటే పంతం పట్టుకున్నాడు, పాలమూరు రంగారెడ్డి అనేటటువంటిది పూర్తయితే ప్రజలందరికీ కేసీఆర్ గారే గుర్తొస్తాడు కాబట్టి పాలమూరు రంగారెడ్డిని పక్కకు పెట్టేసి, పక్కకు పెట్టడం వల్ల ఏం జరిగింది? ఇవాళ పాలమూరు రంగారెడ్డిలో డిజైన్ చేసిన దాని ప్రకారం 1,00,000 ఎకరాలు, 1,17,000 ఎకరాలు కొడంగల్లో సాగైతుండే, 60,000 ఎకరాలు మన నారాయణపేటలో సాగైతుండే. రేవంత్ రెడ్డి గారు రాగానే ఏం చేసిండ్రు? పాలమూరు రంగారెడ్డిలో కరివెన దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రాజెక్టుని ప్యాకేజ్ని మొత్తం తీసి పక్కకు పడేసి కొత్తగా కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అని పెట్టిండ్రు ఆయన. దానివల్ల లాభం ఏమైంది? జీవో ఇచ్చినారు ఫిబ్రవరిలో 2024లో, పోయిన సంవత్సరంలో.
దాంట్లో ఏం చెప్తారంటే కొడంగల్ నారాయణపేట కలిపి మొత్తం 1 లక్ష ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ పర్యటించారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు కార్యక్రమాల్లో మాధవ్ పాల్గొన్నారు. చైతన్య హోటల్లో సంఘ్ ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో మాధవ్ పాల్గొన్నారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద గల టీ స్టాల్ ఎదురుగా బీజేపీ నేతలతో కలిసి పివిఎన్ మాధవ్ మేధావులు, స్థానికులు, కార్యకర్తలతో కలిసి చాయ్ పే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక సమస్యలపై చర్చించారు. పలువురు స్థానికులు స్థానికంగా ఉన్న సమస్యలను మాధవ్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తిలో సత్యసాయి బాబా చేసిన సేవలు అమోఘమని ఆయన కొనియాడారు. ఆయన మహిమలు, ఆయన చేసిన సేవలతోనే అనంతపురంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పుట్టపర్తికి ఒక గుర్తింపు వచ్చిందని పేర్కొన్నారు. పుట్టపర్తిని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామన్నారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా ఉన్న దేవాలయాలకు పూర్వ వైభవం తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామన్నారు. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి దిశగా పరుగులు పెట్టిస్తామన్నారు. ఆయనతో పాటు కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు శేఖర్, కదిరి మాజీ ఎమ్మెల్యే మిట్టా పార్థసారథి, బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ముఖ్యంగా పుట్టపర్తి అంటే ఒక ఆధ్యాత్మిక కేంద్రం. అనంతపురానికి అనంతమైన పేరున్నా కూడా పుట్టపర్తి వచ్చిన తర్వాత, బాబా గారు ఇక్కడ ఈ ఆశ్రమాన్ని స్థాపించిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా దృష్టి ఆకర్షించబడింది. ఆ విధంగా ఇది ఒక జ్ఞాన కేంద్రంగాను, ఒక శక్తి ప్రసర కేంద్రంగాను తయారైంది. ఆ సందర్భంలోనే ఇది శత జయంతి కార్యక్రమం బాబా వారిది. ఆ సందర్భంలో నేను రావటం కూడా నా అదృష్టంగా భావిస్తాను. అటువంటి బాబా గారి యొక్క మహిమ, ఆయన యొక్క తేజస్సు మొత్తం ప్రపంచవ్యాప్తంగా వ్యాపించింది. ఆ విధంగా అన్ని చోట్ల కూడా అందరూ ఏ రూపంలో కూడా ఆయన కొలిచినా, ఆయన ఒక దేవుడిగా కొలిచినా, లేకపోతే సాంఘిక సంస్కర్తగా కొలిచినా, ఒక అభివృద్ధికి కారకుడు ఈ యొక్క ప్రాంతం, దాన్ని కూడా బయటకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మన గతంలో ఉండే హిందూపురం ఏదైతే పార్లమెంట్ నియోజకవర్గంలో, ఈ పార్లమెంట్లో మనకి లేపాక్షి లాంటి ఒక అద్భుత క్షేత్రం ఉంది, పెనుగొండ లాంటి శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజధాని ఉంది. వాటికి ప్రాశస్త్యం వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇప్పటికే లేపాక్షి సంబంధించి స్వయంగా ప్రధానమంత్రి వచ్చి వెళ్ళటం జరిగింది. దాని చుట్టుపక్కల అనేక కట్టడాలు కట్టారు. మనందరి యొక్క ప్రయత్నంతో ఆ కట్టడాలు తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క భూమిని తిరిగి లేపాక్షికి ఇచ్చే అవకాశం అవసరం ఉంది. అవే విరూపాక్ష స్వామికి అది ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే మనకి సంబంధించిన పెనుగొండ ఆ క్షేత్రం కూడా పెరగాల్సింది. అక్కడ శ్రీకృష్ణదేవరాయలు తిరిగి నడయాడిన ప్రాంతం కనుక ఈ యొక్క ప్రాంత అభివృద్ధి కోసం కూడా, అంటే మన సాంస్కృతిక వైభవాన్ని తిరిగి ప్రతిష్ఠించే ప్రయత్నం కూడా మేము చేస్తాం. ఆ విధంగా మీ అందరూ కూడా ఎప్పటికప్పుడు మాకు మార్గదర్శకంగా సమాచారం ఇచ్చే విధంగా ప్రయత్నం జరగాలి. రతనాల సీమగా పేరుని సార్థక నామాన్ని చేసే విధంగా ప్రయత్నం జరుగుతుంది.
కోనసీమ తిరుమలగా ఖ్యాతిగాంచిన శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ప్రతిరోజు భక్తులకు అందజేస్తున్న అన్నదానం ప్రసాదాల తయారీపై ఫుడ్ సేఫ్టీ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఉభయ గోదావరి జిల్లాల assistant food controller GAB Nandaji, జిల్లా food safety designated officer Y Ramaiah ఆలయాన్ని సందర్శించి అన్నప్రసాదం కేంద్రం, లడ్డు, పులిహోర ప్రసాదాల తయారీ కేంద్రాలు, ఆర్ఓ వాటర్ ప్లాంట్ను పరిశీలించారు. తయారీ ప్రక్రియలు, పరిశుభ్రత, నాణ్యత ప్రమాణాలపై అధికారులు సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్య చక్రధర్రావు ఆధ్వర్యంలో వేద పండితులు అధికారులకు వేదాశీర్వచనం అందించి స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాలను అందించారు. శ్రీహరికోట నింగిలోకి GSLV-F16 దూసుకెళ్లింది. నిసార్ ఉపగ్రహాన్ని మోసుకెళ్తున్న GSLV-F16 ఇస్రో, నాసా సంయుక్తంగా నిసార్ ఉపగ్రహాన్ని రూపొందించారు. అడవులు, మైదానాలు, కొండలు, పర్వతాలు, పంటలు, జలవనరులపై నిసార్ అధ్యయనం చేశారు. భూమి అణువణువును 12 రోజులకోసారి నిసార్ స్కాన్ చేయనున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో క్షుద్ర పూజల కలకలం. కొత్తపేట మండలం వానపల్లిలో గ్రామస్తులు భయాందోళన నెలకొంది. ఒక ఇంట్లో రహస్యంగా గత 4 రోజులుగా సాగుతున్న క్షుద్ర పూజలపై గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. 30 అడుగుల లోతులో గొయ్యిని తవ్వి దానిలో క్షుద్ర పూజలకు పాల్పడుతున్నారు. గ్రామస్తులకు అనుమానం రావడంతో మూకుమ్మడిగా ఆ ఇంటిని చుట్టుముట్టి క్షుద్ర పూజలకు పాల్పడుతున్న 6 అనుమానితులను పట్టుకుని పోలీసులకు అప్పగించారు. ప్రస్తుతం కేసు నమోదు చేసిన పోలీసులు ఆ వ్యక్తులు ఎవరు, ఈ పూజల వెనుక ఎలాంటి ఉద్దేశాలు ఉన్నాయి అన్న కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
బయట ఉన్నారు కదండి.
మరి ఎవరు లేరన్న కదా నువ్వు.
ఏయ్,
కానిస్టేబుల్ అడిగాడు ఇందాక ఆయన అడిగారా?
మీరు ముగ్గురు నలుగురు తవ్వుతున్నారా గొయ్య?
మేము పని చేయడానికి వచ్చాం సార్.
ముగ్గురు నలుగురు తవ్వుతున్నారు గొయ్య.
లేదు సార్,
అర్థమైందా?
తోమన్నారు సార్, తోగుతాను సార్, అంటే కూలి పనికి వచ్చాం సార్ మేము, అంతే సార్.
అదే చెప్పు, దేనికి వచ్చేవు అదే చెప్పు. ఇప్పుడు అవ్వదురా, చాలా సీరియస్ మ్యాటర్ ఉన్నా ఇప్పుడు ఏం అవ్వదు, తర్వాత చెప్తాను.
చేస్తున్నారు మన వద్దు పరిగెట్టేవాల్సిన పని ఏంటి?
వాళ్ళు కొడేసి లెక్క పెడతాను. అడ్రస్ రాసుకో.
ఏం వచ్చినా పరిగెట్టవలసిన పని ఏంటి అంటున్నాను. మీరు గొయ్యి తీసుకున్నప్పుడు
చెప్పు, నీ పూర్తి పేరు చెప్పు.
సిద్ధాంతం కూడా రప్పించండి.
పూర్తిగా చెప్పు.
ఏ సిద్ధాంతం భూమిలో పూజ చేయమన్నాడా?
Erramilli Ravi Venkateswara. ఇలా ఐదుగురు అన్నదమ్ములండి, ఐదుగురు అన్నదమ్ములు ఇద్దరు.
Why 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 and why and Erramilli Ravi Venkateswararao.
మరి తెలుగు చెప్పరా? లేదంతా అడవుడు ఇక్కడ మీ ఇంటికి
40
ఎవడో నువ్వు వెళ్ళు ఇంట్లోకి వెళ్ళు.
9 9666.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరంలో మైనర్ బాలికను గర్భవతిని చేసిన మార్గదర్శి ఫౌండేషన్ స్కూల్ సెక్రటరీ జయరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడిపై పోక్సో కేసు నమోదు చేసి రిమాండ్కు ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి తరలించారు. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు తమ పిల్లల మానసిక పరిస్థితిని గమనించాలన్నారు. విద్యా సంస్థలు శక్తి టీంల ద్వారా ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఇటువంటి సంఘటనలు జరిగినట్లు గుర్తిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
3 రోజుల క్రితం రాయవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక మైనర్ బాలిక మీద అత్యాచారం జరిగిందని ఒక కంప్లైంట్ రావడం జరిగింది.
దాని మీద ఎస్ఐ గారు కేసు నమోదు చేశారు. దర్యాప్తు కూడా మొదలుపెట్టాము. దర్యాప్తులో భాగంగా ఇవాళ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు తదుపరి నిమిత్తం అతనిని రిమాండ్కి పంపిస్తాము. మెయిన్గా ఈ సందర్భంగా మేము ప్రజలకి, తల్లిదండ్రులకి తెలియజేసేది ఏమిటంటే, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల బాగోగులు అలాగే మానసిక ఆరోగ్య పరిస్థితులు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ మనం న్యూస్లో చూస్తూ ఉన్నాము. అలాగే మేము కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి స్కూల్స్లోను, కాలేజెస్లోను ఈ శక్తి టీమ్స్ ఫామ్ చేసి అలా శక్తి వారియర్స్ని పెట్టి ఈ వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ అన్నది పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో మేము కూడా ఇంటరాక్ట్ అవుతున్నాము. కాకపోతే ప్రజలు కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వస్తే వెంటనే పోలీసులకి చెప్పి రిపోర్ట్ చేయండి.
గుంటూరు ఆనందపేటకు చెందిన 9వ తరగతి విద్యార్థి షాహిద్ అహ్మద్ మృతికి సంబంధించిన సీసీటీవీ వీడియో బయటకు వచ్చింది. పెన్ను కోసం స్కూటీపై వెళుతుండగా షాహిద్ వాహనానికి ఎదురుగా రాంగ్ రూట్లో ఓ ఆటో వచ్చింది. ఆటోని తప్పించే క్రమంలో షాహిద్ బ్రేక్ వేయడంతో అదుపు తప్పి పక్కనే వెళుతున్న లారీ కింద పడినట్లు వీడియోలో స్పష్టంగా తెలుస్తుంది. వీడియో చూసిన వారంతా రాంగ్ రూట్లో వచ్చిన ఆటో డ్రైవర్పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కోనసీమ జిల్లా రాయవరంలో జరిగిన అమానుష ఘటన సమాజాన్ని తలదించుకునేలా చేసింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని కొలిచే పవిత్ర గురు వృత్తికే మచ్చ తెస్తూ 9వ తరగతి బాలికపై పాఠశాల ప్రిన్సిపాల్ లైంగిక దాడి చేసి గర్భవతిని చేశాడు. పోలీసులు నిందితుడు జయరాజును బుధవారం అరెస్టు చేశారు. ఇలాంటి ఘటనలు జరగకుండా ఉండాలంటే కఠిన శిక్షలు విధించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఎన్టీపీసీ రామగుండం ప్రాజెక్టు మాజీ ఉద్యోగుల సంక్షేమానికి తన వంతుగా కృషి చేస్తానని ఎన్టీపీసీ రామగుండం మాజీ ఉద్యోగుల సంఘం రేవ అధ్యక్షుడు ఆకుల రామ్ కిషన్ అన్నారు. ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లో కొమ్ము గోపాల్ అధ్యక్షతన బుధవారం జరిగిన మాజీ ఉద్యోగుల సంఘం సభ్యుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అనంతరం సంఘం సభ్యులు అధ్యక్షుడు ఆకుల రామ్ కిషన్తో పాటు పలువురిని సన్మానించారు. ప్రధాన కార్యదర్శి సట్టు ముత్యాలు, చెప్యాల శ్రీపతిరావు, తిరుమల సురేందర్ గౌడ్, దుర్గం నర్సయ్య, పురుషోత్తంరావు, రాజయ్య, పోచయ్య, లాలయ్య, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మనందరికీ కూడా కృతజ్ఞతగా సత్కారం చేసినందుకు, గుర్తించిన సేవలను గుర్తించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మిత్రులందరూ కూడా మన ముత్యాల గారు కానీ, సురేందర్, మన శ్రీపతిరావు, మిగిలిన ఆఫీసర్స్ అందరూ కూడా ప్రయత్నం చేశారు. కాంట్రిబ్యూషన్ అందరూ తీసుకొని మన వైద్యులు అందరి తరఫు నుంచి పంపించాము. అయితే మనం ఒక ఎన్టీపీసీ వాళ్ళే కాకుండా మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ వాళ్ళు, ఈ యొక్క ఈపీఎస్ 95 సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఢిల్లీలో కూడా మనం కొట్లాడిన తర్వాత ఈ యొక్క సమస్యకు పరిష్కారం అయింది. అయితే ఆ పరిష్కారం అనేటువంటిది అంత మనకు మన అన్నదమ్ముని విడదీసినట్టుగా మన 1/9/14 తర్వాత ఒక బ్యాచ్, 1/9/14 కంటే ముందరి బ్యాచ్ అనేటువంటి రెండుగా విడదీయడం అనేటువంటి ఇంకా మనకు.
మన సీనియర్ ఎంప్లాయీస్కి మన వాళ్ళకి యాక్చువల్గా వాళ్ళకి రావాలి, వాళ్ళకి వచ్చిన తర్వాత మన తర్వాత పిల్లగాళ్ళు రావాలి, పిల్లగాళ్ళకి వచ్చింది పెద్దలు రాలేదు. దాని కొరకు కూడా మనం ప్రయత్నం చేసుకోవాలి. అయితే మన ఏదైనా మనకు మనం అందరం కూడా ప్రయత్నం చేసుకున్నాం, కొంతమందికి వచ్చింది, కొంచెం రాలేదు. మరి ఇప్పటికి కూడా 72 లక్షల మంది, 72 లక్షల మంది మన యొక్క పిఎఫ్ చందాదారు ఉన్నారు గవర్నమెంట్ లో. దాంట్లో మనకు ఈ యొక్క బోర్డు జడ్జిమెంట్ తర్వాత మనకు ఆప్షన్ ఇచ్చినటువంటి వాళ్ళు 15 లక్షల మంది ఆప్షన్ ఇచ్చారు. ఆ 15 లక్షల లోపల 11 లక్షల మంది మళ్ళా గవర్నమెంట్ వాళ్ళు రిజెక్ట్ చేశారు. మా 319 అని చెప్పేసి తర్వాత ఇంకా కూడా రికార్డ్స్ కరెక్ట్ లేవని చెప్పేసి మనం దీంట్లో కూడా 11 లక్షల మంది రిజెక్ట్ అయినాయి. ఇప్పుడు వచ్చేటువంటిది మాత్రం 4 లక్షల మంది మాత్రం వస్తున్నాయి. మొత్తం 72 లక్షల మందిలో 4 లక్షల మంది మాత్రమే వస్తా ఉన్నాయి. అందుకోసము మన పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా అదృష్టవంతులని చెప్పేసి మనం.
విజయవాడ ఏ కన్వెన్షన్లో సూత్ర ఎగ్జిబిషన్ జూలై 29, 30వ తేదీలో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ప్రత్యేకంగా మహిళల కోసం కొత్త కొత్త డిజైన్లతో ఎగ్జిబిషన్ నిర్వహిస్తూ వస్తున్నామని, అదేవిధంగా ఈ జూలై నెలలో కూడా నిర్వహించామని తెలిపారు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి వివిధ రకాల డిజైన్లు రూపొందించిన మహిళల వస్త్రాలు, కొత్త కొత్త మోడల్స్తో కలిగిన మహిళా డ్రెస్సులు, కాస్మెటిక్స్ మరియు జ్యువెలరీ కూడా మహిళల అభిరుచికి తగ్గట్లుగా ఏర్పాటు చేశామని, విజయవాడలో ఉన్న నగర మహిళలు ఆదరణ పొంది ఎగ్జిబిషన్ ని సందర్శించి కొనుగోలు చేస్తున్నారని, మా వ్యాపారాభివృద్ధిని ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. ప్రత్యేక ఆకర్షణగా హర్యానా, నాసిక్, లక్నో, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, లడక్, అరుణాచల్ ప్రదేశ్, సూరత్, గుజరాతీ నుంచి ఏర్పాటు చేసిన స్టాల్స్ ఆకర్షణీయంగా నిలిచాయని తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలోని డ్యూటీ నిర్వహిస్తున్న AR కానిస్టేబుల్ జస్వంత్ కు చెంప చెల్లుమనిపించాడు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు బీసీ మదన భూపాల్ రెడ్డి. కొలిమిగుండ్ల మండల కేంద్రంలో నిర్వహించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తనను లోపలికి పంపించారంటూ కానిస్టేబుల్ పై దాడికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సోదరుడు పాల్పడ్డారు. మంత్రి సోదరుడు దౌర్జన్యానికి భక్తులు నివ్వెరపోయారు. కాకినాడ జిల్లా తాళ్లరేవులో ఆర్టీసీ బస్సును కారు ఢీకొనడంతో కారులో ప్రయాణిస్తున్న భార్య భర్తలో భార్య సంఘటనా స్థలంలో మృతి చెందగా భర్తకు స్వల్ప గాయాలయ్యాయి. అమలాపురం నుంచి కాకినాడ వెళుతున్న ఆర్టీసీ బస్సును కాకినాడ నుంచి పోలవరం వైపు వస్తున్న కారు ఢీకొనడంతో ప్రమాదం జరిగిందని కోరంగి పోలీసులు తెలిపారు. కారులో ప్రయాణిస్తున్న భార్యాభర్తలుది పోలవరం మండలం పెద్దమడి గ్రామానికి చెందిన వారుగా పోలీసులు తెలిపారు. సంఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.